హాయ్, AnujaThurpati. ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో మేము చేసుకునే దుర్గమ్మ కొలుపు ఎలా చేసుకుంటామో చూడండి. ఇవి ఐదు వత్తులు దేవుడికి, దుర్గమ్మ తల్లికి పూజ కోసం అని ఐదు వత్తులు బియ్య పిండితో ఇంట్లో తయారు చేసి పెట్టుకోవాలి. తర్వాత పూజకు వెళ్ళే ముందు, పూజ ప్రిపరేషన్కి ముందు ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవాలి. దుర్గమ్మ తల్లికి బియ్య పిండితో చేసిన ఐదు వత్తులు, తర్వాత బెల్లంతో చేసిన అప్పాలు, అవి కూడా ఆడ్ నెంబర్స్ అనమాట. ఐదు, మూడు, ప పదకొండు, పదిహేడు అట్లా ఆడ్ నెంబర్స్ పెట్టాలి. బెల్లం అప్పాలు, చప్పటప్పాలు, కారం అప్పాలు, ఒత్తులు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తోటకూర కూడా రెడీ చేసి పెట్టాలి. ఇవన్నీ మేము పెట్టి నైవేద్యంగా పెట్టే ఐటమ్స్ అనమాట. అవన్నీ ప్రసాదాలు లాంటివి. ఇప్పుడు గుళ్ళో పూజారి ఎలాగానో ఈ దుర్గమ్మ కొలుపుకి వీళ్ళు ఇప్పుడు ఈయన చేసేటాయనే ఇట్లా అల్లుతున్నారు కదా, ఈయనే పూజారి అనమాట. ఈ దుర్గమ్మ కొలుపు వీళ్ళే చేస్తుంటారు. ఇది చేసే ప్రాసెస్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎట్లా అంటే వనదేవతలను ఎట్లా పూజిస్తారో అలానే ఉంటుంది ఇది కొలుపు అనేది. కొందరికి తెలిసి ఉండొచ్చు, కొందరికి తెలియకపోయి ఉండొచ్చు. తెలియని వాళ్ళైతే కొంచెం కొత్తగా ఉంటుంది చూడండి. దుర్గమ్మ కొలుపు కంప్లీట్గా ఎలా చేసుకుంటామో చూపిస్తాం. ఇప్పుడు దుర్గమ్మకి ఇప్పుడు చాలా మనకి ఎన్నో కోట్ల దేవుళ్ళు ఉన్నాయి కదా, అన్ని కో దేవుళ్ళకి ఒక్కొక్క దేవునికి కొన్ని దేవుళ్ళకి కొన్ని టెంపుల్స్ డిఫరెంట్గా ఉంటాయి, దేవుళ్ళ విగ్రహాలు డిఫరెంట్గా డిజైన్ చేస్తారు. అట్లనే ఈ దుర్గమ్మ తల్లికి అక్కడ గుళ్ళోకి పూజకి ఇట్లా మా కమ్మలతో నల్లి అట్లా తెట్టెలాగా చేసుకొని తీసుకెళ్తారనమాట. ఆ ప్రాసెస్ మెయిన్ ఉంటుంది, లాస్ట్ ఎండింగ్ టైంలో వస్తుంది అది. ఇప్పుడు ఇక్కడ గుడి దగ్గరికి వచ్చేసినాం. దా పూజకి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ తీసుకొచ్చి పెట్టేసుకున్నాం. ఇక్కడ గుడి ఇలా ఉంటుంది. గుడి లోపల దుర్గామాత విగ్రహం అండి, అది ఫోటో విగ్రహం అన్నీ పెట్టేసుకున్నాం. ఇప్పుడు పూజలో అవసరమయ్యే వాటన్నింటిని వాటిని క్లీన్గా కడుక్కొని, మంచినీళ్ళతో క్లీన్గా కడుక్కొని వాటన్నింటిని సున్నంతో ఇట్లా అలంకరించుకొని బొట్లు పెట్టుకోవాలి. సారీ, వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే కొన్ని కొన్ని వర్డ్స్ సడన్గా గుర్తుకు రావట్లేదు, అందుకే కొంచెం వాడుతున్న వర్డ్స్ ఏమనుకోకండి.
ఇట్లా వీటన్నింటినీ ఇట్లా సున్నంతో రాసి పెట్టుకొని వీటన్నింటికి బొట్లు బొట్లు కూడా పెట్టి పెట్టుకోవాలి. వీటన్నింటిని ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మంగళహారతి రెడీ చేస్తుంది అమ్మ. ఈ మంగళహారతిని మనం పుట్ట దగ్గరికి తీసుకొని వెళ్తాం. ఫస్ట్ పుట్ట దగ్గర పూజ కూడా జరుగుతుంది ఇక్కడనే. ఫస్ట్ దుర్గమ్మ తల్లికి పూజ స్టార్ట్ చేసి తర్వాత పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ పూజ అనేది స్టార్ట్ అయిందంటే కంప్లీట్ పూజ మొత్తం గుళ్ళోనే ఉంటుంది. ఇది నైట్ నైట్ కొలుపు. ఇది రెండు రకాలు చేస్తారు. నైట్ కొలుపు చేస్తారు, ప్రొద్దున కొలుపు చేస్తారు. ప్రొద్దున అంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం వరకు అయిపోతుంది. నైట్ కొలుపు అంటే నైట్ సెవెన్ ఎయిట్ అట్లా స్టార్ట్ అయ్యి ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఫోర్కి అలా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఇక్కడికి గుడికి వచ్చేసిన తర్వాత కంప్లీట్గా ఇప్పుడు నార్మల్గా టెంపుల్స్లో అయితే కంప్లీట్గా పూజ అక్కడ కావాల్సిన అన్ని ఎవ్రీథింగ్ పూజారే చూసుకుంటాడు కదా. ఇక్కడ ఇలా ఈ కొలుపులో ఏంటంటే అన్నీ మన మన చేతులతో మన దగ్గరుండి మనమే చేసుకుంటాం అన్నమాట. అక్కడ మనకి కొలుపు పెట్టి ఆయన అన్నీ చెప్తుంటారు, ఇలా చేయండి అలా చేయండి అని అన్నీ చెప్తుంటే మన చేతులతో మనం అన్నీ కంప్లీట్గా చేసేసుకుంటాం. ఇది ఒక మంచి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది, మన మన పూజ మనకు నచ్చినట్టు చేసుకున్నామే అన్నట్టు. అమ్మ ఇప్పుడు కడపని, ఇది దేవుని కడప, అవన్నీ ముగ్గులు పెట్టి అలంకరిస్తుంది. యాక్చువల్లీ ఆ ముగ్గులు కొంచెం బియ్యం పిండితో కలిపి వేయాలి, కానీ బియ్యం పిండి మర్చిపోయి వచ్చింది. సో అందుకే అమ్మ ఇక పసుపుతో వేసేస్తుంది. ఇక్కడ మా వదిన కూడా హెల్ప్ చేస్తుంది. వీటి అలంకరించే టైంలో మా వదిన కూడా హెల్ప్ చేస్తుంది. నేను వీడియో తీస్తున్నా, అమ్మ వదిన వీళ్ళందరూ ఇక్కడ పూజ కావాల్సిన వాటన్నింటినీ రెడీ చేసి పెడుతున్నారు. ఈ గంపని కూడా ఇప్పుడు పుట్ట దగ్గరికి తీసుకెళ్తాము, అక్కడ అవసరం అవుతుంది. అందుకని దేవునికి రిలేటెడ్ కావాల్సిన వాటన్నింటినీ అట్లా అన్నీ రెడీ చేసి మంచిగా బొట్లు పెట్టి పెట్టుకుంటున్నారు. మన హిందూ సాంప్రదాయంలో మనం దేవుని కోసం వాడే ప్రతిదీ ఏదైనా కానీ అంత భక్తితో ప్రేమతో చేసుకుంటాం కదా. సో అదే అన్నమాట ఈ ప్రాసెస్ అంతా. అవి కోడిగుడ్లు అక్కడ పుట్ట దగ్గరికి తీసుకెళ్ళడానికి కోడిగుడ్లు. ఇప్పుడు ఆయాగా అది ఈయన ఉన్నారు కదా పూజ చేసేటాయనే, ఆయన ఇప్పుడు ఆ కనుమని కలశం లాగా చుట్టి పెడతారనమాట. మమ్మీకి తెలియదంటే ఆయననే చేస్తున్నారు. ఇప్పుడు ఇది గడ్డపార, దీన్ని కూడా పుట్ట దగ్గరికి తీసుకెళ్ళడానికి రెడీ చేస్తున్నారు. దీన్ని క్లీన్గా కడుక్కొని బొట్లు పెట్టుకుంటున్నారు. ఈ కంకణాలు అనేటివి పూజలో ఉన్న అక్కడ ఉన్న వాళ్ళందరికీ కట్టడానికి రెడీ చేసి పెట్టారు. ఇప్పుడు వీటన్నింటిని ఆ కంకణాలను అన్నింటినీ కూడా గడ్డపారకి, ఆ స్టీల్ బాక్స్ ఇందాక చూపించింది కదా వాటికి, బిందెకు, వాటన్నిటికీ కట్టి పెట్టుకోవాలి.
ఈ ప్రాసెస్ ఇప్పుడు ప్రజెంట్ జరిగేది ఈ ఈ ప్రిపరేషన్ మొత్తం పుట్ట దగ్గరకి పూజ జరుగుతుంది. పుట్ట దగ్గర అక్కడికి తీసుకెళ్ళడానికి వీటన్నింటిని రెడీ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. కొంచెం పూజ కన్ పూజ జరిగే ముందుకే ముందే ఒక హాఫ్ అన్ అవర్ గంట ముందు వెళ్ళి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకొని మనం తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కంప్లీట్గా ఎవరైతే పూజ చేయించుకుంటారో వాళ్ళే అన్నీ ఏ టు జెడ్ ప్రాసెస్ మొత్తం వీళ్ళే చేయాల్సి ఉంటుంది అనమాట. ఎవరు పూజ చేయించుకున్నా ఈ దుర్గమ్మ కొలుపు అని అంటే నైంటీ పర్సెంట్ మన వరకే ఉంటుంది, మేము మనమే అన్నీ చేసుకోవాల్సి వస్తుంది. ఒక టెన్ పర్సెంట్ కొలుపు పెట్టి అతను చేస్తుంటాడు, దగ్గరుండి చెప్తుంటే అన్నీ మనం చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు పూజకు కావాల్సిన పుట్ట దగ్గరికి తీసుకెళ్లాల్సిన ఇప్పుడు అమ్మవారికి కావాల్సిన బోనం వండుకొని వచ్చింది అమ్మ. దాన్ని కూడా డెకరేట్ చేస్తారు, అంటే పసుపు పొట్లు అవన్నీ పెడతారు, కానీ కొంచెం హడావిడిలో ఉన్న అమ్మ పెట్టలే. ఇది తొట్టే స్టార్టింగ్ నేను చూపించిన కదా, అది ఇక్కడ ఉంది. అది ఇంతకుముందు చేసుకున్న వాళ్ళది. ఇందాక ఆ వదిన వచ్చి పసుపు కుంకుమ అందరికీ లేడీస్కి పెట్టేసి తను కూడా పెట్టేసుకుని వెళ్ళింది. ఇప్పుడు బెల్లం శాఖ పాలు పెరుగు అన్నీ దేవుడి కోసం రెడీ చేసి పెట్టుకుంటున్నారు. బెల్లం శాఖ అంటే వాటర్లో కొంచెం బెల్లం కలిపి పెడతారు, దాన్ని బెల్లం శాఖ అంటారు మా తెలంగాణలో ఇక్కడ. తర్వాత పాలు పెరుగు అన్నీ పూజకు కావాల్సినవి రెడీ పెట్టుకుంటున్నారు. పాలు పెరుగు అనేటివి పుట్ట దగ్గరికి తీసుకెళ్ళడానికి, బెల్లం శాఖ ఇక్కడ దేవుడికి పెట్టుకోవడానికి. ఇక్కడ కొలుపు ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ కొలుపు అంటే ఇక్కడ అయ్యగారు మంత్రాలు అనుకోండి, ఇక్కడ అయ్యగారు అయితే ఏ విధంగా మంత్రాలు చెప్తాడో అవి అన్నమాట. ఇప్పుడు అక్కడ పుట్టకు తీసుకెళ్లాల్సిన వాటర్ అవి అందులో వేసి తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు మేమందరం వీటన్నిటిని రెడీ చేసుకొని హారతి పట్టుకొని పుట్టమన్ను తీసుకొని రావడానికి అందరం కలిసి అక్కడికి వెళ్తున్నాం. ఇదే అండి పుట్ట దగ్గర. యాక్చువల్లీ మా అల్లుడు వీడియో తీసిండు, మధ్యలో పుట్టని తీయలేకపోయిండు. దాని చుట్టూ పుట్ట చుట్టూ ఒక ఐదు చుట్లు తిరిగి అయిపోయిన తర్వాత ఇప్పుడు దేవుడికి పుట్ట దగ్గర మన్ను తీసుకుంటున్నాం. ప్రాసెస్ ఇదే అన్నమాట. దుర్గమ్మ తల్లికి మొక్కే ముందు పుట్ట దగ్గర నుంచి మన్ను తీసుకొని వెళ్ళాలి. ఆ పుట్ట మన్ను తీస్తున్నాం కాబట్టి మనం ఇప్పుడు ఎవరైనా ఇంటికి వెళ్ళి ఏమన్నా తీసుకోవాలంటే అలా పర్మిషన్ లేకుండా తీసుకోము కదా. అందుకే ఇప్పుడు పుట్ట దగ్గర మన్ను తీసుకుంటున్నాం కాబట్టి ఆయన మనకు దేవుడు.
మంగళమా జయ జయ మంగళమా మంగళమా ముప్పై మూడు దశ కన్నా మంగళమా ముందు పోసవకే మంగళమా ఎల్లమ్మకే మంగళమా పోషమ్మ కడతా.
ఇప్పుడు దేవుడికి మంగళహారతి పాట ఇచ్చేసిన తర్వాత ఈ పుట్టమన్ను తవ్వే ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యలో మధ్యలో అక్కడక్కడ ఇంగ్లీష్ పదాలు వస్తాయి, ఏమనుకోకుర్రి. ఎక్స్ప్లెయిన్ వితౌట్ ఇంగ్లీష్ వర్డ్స్ చెప్పాలంటే కష్టం. ఇప్పుడు దేవుడికి పెట్టాల్సిన అన్ని పెట్టేసి దేవుడికి మొక్కుకున్న తర్వాత ఒక ఐదుగురు ఆ గడ్డపారను పట్టుకొని మొక్కి దేవుడికి అప్పుడు తవ్వి మట్టి తీసుకోవాలన్నమాట. ఆ పూజ ఎవరైతే చేసుకుంటారో, ఏ ఇంటి వాళ్ళైతే ఈ పూజ చేసుకుంటారో ఆ ఇంటి యజమాని గడ్డపారతోని దాన్ని తవ్వుతూ ఉంటే అలా వైఫ్ కానీ లేకపోతే ఆయన తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళు ఆ మట్టిని మొత్తం ఇందాక చూపించిన గంప ఉంది కదా, ఆ గంప నిండా నింపుకోవాలన్నమాట. ఎంత నింపుకుంటే అంత మంచిది అన్నట్టు ఒకటి ఒక మూఢనమ్మకం లాగా అయిపోయింది. ఎంత నింపుకుంటే అంత మంచిది అన్నట్టు వాళ్ళు తవ్వితే దాని నిండా నింపుకోవాలి, మనకి ఎనర్జీ ఉన్నంత వరకు నింపుకొని తీసుకెళ్ళాలి. ఇప్పుడు మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ నాగదేవతకి నమస్కరించుకొని పాలు, పెరుగు, నీళ్ళు అవన్నీ ఇచ్చేసి దేవునికి పసుపు, కుంకుమ, అగరబస్తీలు అవన్నీ పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని మనకి పుట్టమని ఇచ్చింది కాబట్టి ఆ భక్తితో మొక్కుకొని దేవుడా ఏదన్నా ఇక్కడ తప్పు కానీ పొరపాటు కానీ ఉంటే మన్నించు, క్షమించు అని చెప్పేసి మొక్కి కొబ్బరికాయ కొట్టి అక్కడ అదంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు తవ్వుకున్న మట్టిని ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎత్తుకొని తీసుకొని వెళ్ళాలన్నమాట దుర్గమ్మ గుడికి. ఇప్పుడు తీసుకొచ్చిన గడ్డపారని వాళ్ళే పట్టుకోవాలి, వాళ్ళే మట్టిని మోసుకొని తీసుకొని రావాలన్నమాట. ఇప్పుడు ఇందులో వేస్తుర్రు కదా, అది ఇంతకుముందు దుర్గమ్మ తల్లి విగ్రహం అన్నమాట. ఇక్కడ ఏ ప్రాసెస్ ఏంటంటే మనం పుట్ట నుంచి తీసుకొచ్చిన మట్టిని ఇక్కడ పెట్టిన తర్వాత ఇంతకుముందు దుర్గమ్మ తల్లి ఉన్న విగ్రహాన్ని తీసి ఆ మట్టిలో వేసి మొత్తం కలిపి కొడతారన్నమాట. కొట్టి పిండిలాగా చేసేసి ఆ పిండిని ముద్దలాగా కలిపేసి మళ్ళీ కొత్తగా దుర్గమ్మ విగ్రహాన్ని మళ్ళీ తయారు చేస్తారు ఈ ఈ దుర్గమ్మ కొలుపులో. ఇట్లా ఒక నిమ్మకాయ ఫస్ట్ ఒకటి కంకణం కట్టుకోవాలి, సూదికి కంకణం కట్టుకొని బెల్లమప్ప, చప్పటప్పాలు, కారపప్పాలు ఇవన్నిటిని ఒక వరుస దండలాగా కట్టుకొని ఇట్లా ఒక ఐదు ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. వీటిని దుర్గమ్మ తెట్టెకు కట్టి పూజలో వాడతారనమాట. ఇప్పుడు మట్టి వెతుక్కొని ఎత్తి గంపలో వేసి ముద్దలాగా చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మట్టిని దుర్ ఇది మట్టి అంతా మనం నాగమ్మ తల్లి దగ్గర తీసుకొచ్చుకున్న మట్టి అనమాట. దాన్ని ఇట్లా చేసుకొని ముద్దలాగా మంచిగా సాఫ్ట్గా చేసుకొని ఇప్పుడు దుర్గమ్మ తల్లిని ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. దుర్గమ్మ తల్లి విగ్రహాన్ని ఇలా తయారు చేస్తారనమాట. ఎన్ని కొలుపులు జరిగినా ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు దాన్ని తయారు చేసేది దుర్గమ్మ తల్లినే. ఇప్పుడు రేపు ఇవాళ మేము మేము మొక్కేసినాం, నెక్స్ట్ డే వేరే వాళ్ళు కూడా దుర్గమ్మ కొలుపు మొక్కుతుర్రు అంటే కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది, ఇదే ప్రాసెస్ ఉంటుంది.
నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఏటతోని దుర్గమ్మ తల్లికి మొక్కుకున్నాం. పూజ అంతా అయిపోయిన తర్వాత యాట తెగింది. తర్వాత కూర ఇట్లా అంతా రెడీ చేసి పెట్టుకొని వంటలు అవుతున్నాయి. మా చుట్టాలు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చేసారు ఇంటికి. ఇప్పుడు వంటలు అయిన తర్వాత అందరం తింటే అయిపోతుంది, పూజ అయిపోతుంది, దుర్గమ్మ కొలుపు అనేది కంప్లీట్ అయిపోతుంది. Thanks for watching అండి. ఇప్పటి వరకు వీడియోని చూసినందుకు మీ హెల్ప్ అండ్ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నా. మీకు మా వీడియోస్ నచ్చితే ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం.